అసలు మరి నువ్వు 3 రెట్లు అభివృద్ధి చేస్తే 2019లో మా దగ్గర నుంచి ఎందుకు పోటీ చేసావయ్యా నాని? మా చంద్రబాబు నాయుడు గారు అంత గొప్ప ముఖ్యమంత్రి లేరు అని ఎందుకు చెప్పావయ్యా? చంద్రబాబు నాయుడు గారు జైల్లోకి రావాలి నుంచి బయట రావాలని ఓ పూజలు చేసినట్టు షోయింగ్ ఎందుకు ఇచ్చావు? కోవర్ట్ ఆపరేషన్ చేస్తున్నావు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయలేకపోతే మరి 19లోనే మానేయాలి. 2014-19లో నీ కళ్ళు మూసుకుపోయినా ప్రతి శంకుస్థాపన రాయి మీద చంద్రబాబు నాయుడు గారితో నీ పేరు కూడా వేయించుకున్నావు. ఆ ఫోటోలన్నీ తీసి my social media my TDP వాళ్ళు నీకు పెడతారు, చూసుకో ఎన్ని ఎన్ని కార్యక్రమాలు జరిగినాయో. నీ సెల్ జామ్ అయిపోద్ది. మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మేము కనుక పెట్టే ఫోన్లు కాబట్టి. అసలు మీకు నాని అనే వ్యక్తి ఏ రోజున్నా ఇట్లా ప్రజల్లో బయటకు రాగలడా? ఏదో 2 ఏసీ రూముల్లో వస్తాడు, మీటింగ్ పెడతాడు, వెళ్ళిపోతాడు. అతనికి రాజకీయ పరిజ్ఞానం సున్నా. నానీలందరికీ కొంచెం ఫస్ట్ ఏమో చిప్పుపోయింది, రెండోదేమో వాళ్ళకి సీటు గ్యారంటీలు లేవు. సీటు గ్యారంటీ ఇవ్వాలంటే మా నాయకులు అందరూ చెప్తున్నారు కదా, బయటకు వచ్చిన నాయకులందరూ చంద్రబాబు నాయుడు గారిని ఎంత గట్టిగా విమర్శిస్తే నాకు అంత సీటు వస్తుందని ఈ వ్యక్తులందరూ ఆలోచిస్తున్నారు. నీవు మేము బీజేపీతో మేము పొత్తు పెట్టుకుంటున్నాం అని అంటున్నావుగా, 2019 నుంచి రోజు మోడీ కాళ్ళకి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టిన మీ నాయకుడు విజయసాయి రెడ్డిని, మీ నాయకుడు జగన్మోహన్ రెడ్డిని, మీ నాయకులందరూ మోడీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళకు దండం పెట్టి రోజు ఎన్నిసార్లు ఢిల్లీ వెళ్ళారో కోర్టు కేసుల నుంచి విముక్తి పొందడానికి ఆయన కాకా పెట్టారు.